సాయం చేయటం ద్వారా పేదలకు ఆనందాన్ని పంచటమే నిజమైన సంక్రాంతి అని, సాటివారి కష్టసుఖాల్లో మేమున్నామనే భరోసా కల్పించడమే పండుగ ఉద్దేశమని సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ అన్నారు. సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్మార్ట్ ఐఎంఎస్ అమర్ రెడ్డి ఆర్థిక సహకారంతో 100 మంది పేదలకు 1,00,000 రూపాయల విలువగల బియ్యం, నిత్యావసర వస్తువులను ట్రస్ట్ నిర్వాహకులు షేక్ సర్దార్ బాషా, షహనాజ్ దంపతుల ఆధ్వర్యంలో ఒంగోలు కర్నూలు రోడ్లోని సూర్యశ్రీ ట్రస్ట్ కార్యాలయ ఆవరణలో పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం తమ ట్రస్ట్ ద్వారా క్రిస్టమస్, రంజాన్, సంక్రాంతి పండుగల సందర్భంగా పేదలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నామని సెక్రటరీ సర్దార్ బాషా తెలిపారు. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతిని పేదలు కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో సరుకులు అందించి వారి కళ్లలో వెలుగులు నింపామన్నారు. ప్రతి సంవత్సరం తమ సంస్థ ద్వారా సంక్రాంతి పండుగకు పేదలకు సూర్యశ్రీ ట్రస్ట్ ద్వారా నిత్యావసరాల సరుకులు అందిస్తున్నామని స్మార్ట్ ఐఎంఎస్ నిర్వాహకులు చెన్నకేశవరెడ్డి తెలిపారు. సూర్యశ్రీ ట్రస్ట్ సంక్రాంతి రోజు నిజమైన పేదలకు పిండి వంటలు చేసుకోవటానికి నిత్యావసర సరుకులు అందించి మానవత్వం చాటారని తెలిపారు. కార్యక్రమంలో నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు, ట్రస్ట్ గౌరవ సభ్యులు మండవ సుబ్బారావు, కోసూరి శ్రీదేవి, షేక్ మహబూబ్, బొడపాటి వెంకట్, రాయపాటి రవి, కిరణ్, మీసేవా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మనోడికి తీసుకెళ్ళి పెడతా ఉంటా. ఎవరి వాళ్ళకి అప్పచెప్పు. మేడం శ్రీదేవి మేడం మీరు దగ్గరికి. ఇంకేమో అది అంతలా వస్తుంది.
చిన్నగా చిన్నగా.
గట్టి.
రవి ఇటు తిరుగు.
అన్నా ఇలా అడుగుతున్నా.
నియోజకవర్గం పరిచయ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు.
వాళ్ళకి విష్ణు, అటు నుంచి వీడియో తీ మొత్తం.
సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ అంటే దాతలకు ఒక నమ్మకం, పేదలకు ఒక ఆశ, అవసరార్థులకు ఒక అభయహస్తం లాంటిది. ఇలాంటి సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్టు ఈ సంక్రాంతి పండుగ జరుపుకోలేనటువంటి నిరుపేదల కోసం దాతల సహకారంతో ఈరోజు పండగకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులని అందించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఈ రోజే కాదు, ఇంతకుముందు గత సంవత్సరం జరిగిన క్రిస్మస్కి కానీ అంతకుముందు జరిగిన రంజాన్కి కూడాను ఈ సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఇంతేకాకుండా మన ప్రకాశం జిల్లాలో మారుమూల ఏ గ్రామంలో కూడాను ఎవరికి అవసరం ఉన్నా కానీ, పేదలు కానీ, విద్యార్థులు కానీ, వికలాంగులు కానీ, ఎవరికి అవసరం ఉన్నా కానీ మేమున్నామంటూ ముందుకొచ్చి చేస్తున్నటువంటి సంస్థ ఈ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్. ఇలాంటి ఈ ట్రస్ట్ కార్యక్రమాలు ఇంకొంచెం విస్తరించాలని, ప్రతి ఊర్లో కూడాను ఇలాంటి ట్రస్ట్ రావాలని, ఆ దిశగా ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా విస్తరించాలని చెప్పని కోరుకుంటూ మన ప్రేక్షకులందరూ కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ట్రస్ట్ ఇంకా మరింతగా విస్తరించాలని చెప్పని, ఈ ట్రస్ట్కి మరింత మంది దాతలు చేయూతనివ్వాలని చెప్పని నేను కోరుకుంటూ ఉన్నాను.
స్మార్ట్ ఎంఎస్ అనే కంపెనీ హైదరాబాదు సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ పొంగలి సందర్భంగా పేదవారికి ప్రొవిజన్స్ను డిస్ట్రిబ్యూట్ చేయడం అయినది.
ముందుగా అందరికీ మా సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్మార్ట్ ఐఎంఎస్ సపోర్ట్తో సూర్యశ్రీ ఆధ్వర్యంలో పేదలకి సంక్రాంతికి నిత్యావసర సరుకులు, బియ్యం అందజేయడం జరిగినది. దీనికి మాకెంతో ఇది ఎప్పుడో సహాయ సహకారాలు అందించిన డాక్టర్ గారికి, మారెల్లి సుబ్బారావు గారికి, మండవ సుబ్బారావు గారికి, అలాగే మేము ముఖ్యంగా స్మార్ట్ ఐఎంఎస్ వారికి, అలాగే ఎన్ఆర్ఐ కళ్యాణి కోగంటి గారికి, మా రవి వెంకట్, షానాజ్, ముఖ్యంగా సర్దార్కి సంక్రాంతి శుభాకాంక్షలు మరియు ధన్యవాదములు. మాకు ఎప్పుడూ మా వెనకాల తోడు ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు మేము వచ్చే ముందు ముందు కూడా ఇలాగే సహాయ సహకారాలు అందిస్తాం, వీళ్ళందరూ తోడ్పడుతాం అని చెప్పి మీకు తెలియజేస్తాం.
ముందుగా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మన సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ వంటి ముఖ్య పర్వదినాలకి పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి పండుగలు జరుపుకునేటువంటి నిరుపేదలకి నిత్యావసర వస్తువులని అందించడం జరుగుతూ ఉంది. ఈ స్మార్ట్ ఐఎంఎస్ వారు గత సంవత్సరం అలానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి పేదలకి నిత్యావసర వస్తువులు అందించడం ఈ సందర్భంగా వాళ్ళని ఎంతో అభినందించాల్సినటువంటి విషయం. అలానే ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నటువంటి స్మార్ట్ ఐఎంఎస్ మేనేజర్ కేశవరెడ్డి గారికి, అట్లానే మా డాక్టర్ వంశీకృష్ణ గారికి, మారెల సుబ్బారావు గారికి, ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ గారికి, ఈ ట్రస్ట్ని దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి ట్రస్ట్ సెక్రటరీ సర్దార్ బాషా సహనాజ్ గారికి, అట్లానే వెంకట రవి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ట్రస్ట్ ఒంగోలు నగరంలోనే కాకుండా డాక్టర్ గారు చెప్పినట్లు ఈ ప్రకాశం జిల్లాలో ఎవరైతే మాకు ఈ సహాయం కావాలి అని అంటే దాన్ని ఖచ్చితంగా సర్దార్ బాషా వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రవాస భారతీయులతో కానీ మన మండవ మురళీకృష్ణ గారి వాళ్ళతోటి చర్చించి ఎంతోమందికి చదువుకున్నటువంటి వాళ్ళకి అలానే ఇటువంటి పండుగ సందర్భాల్లో సహాయం చేయటం చాలా గొప్ప విషయంగా భావిస్తూ మరొకసారి సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
సాఫ్ట్వేర్ కంపెనీ దానికి ఎండి వచ్చేసి అమర్ రెడ్డి గారు, వాటికి మేనేజర్ వచ్చేసి మన విష్ణురెడ్డి గారు, మన చెన్నకేశవ రెడ్డి గారు. వారి సహకారంతో పోయిన సంవత్సరం కూడా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో దాదాపు 1,00,000 రూపాయలు విలువైన నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా రెండవసారి కూడా అదే మన అమర్ రెడ్డి గారు సార్ గారు పెద్ద మనసు చేసుకొని మంచి మానవత్వం చూపించి మళ్ళీ 1,00,000 రూపాయలు విలువైన నిత్యావసర సరుకులు, బియ్యము, నిత్యావసర సరుకులు అందజేశారు. వీటితోటి మన భేదాలు లేనటువంటి వీళ్ళందరూ సంతోషంగా సంక్రాంతి పండుగ చేసుకుంటారని ఆశిస్తూ మనకి ఇంత మంచి అవకాశం కల్పించిన అమర్రెడ్డి గారికి, మన చెన్నకేశవరెడ్డి గారికి, మన సూర్యశ్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన వంశీకృష్ణ గారికి, ఎస్ఎం మహబూబ్ గారికి, మండవ సుబ్బారావు గారికి, మారాల సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సూర్యశ్రీ దివ్యాంగులు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రిస్మస్ వచ్చినా, రంజాన్ వచ్చినా, సంక్రాంతి వచ్చినా అక్కడ ఉండే పేదలు పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఇవాళ సంక్రాంతి సందర్భంగా ఈ 100 మంది పేదలకు బియ్యము, నిత్యావసర వస్తువులు అందజేశారు. గత సంవత్సరం కూడా ఇదే పద్ధతిలో అందజేశారు. భవిష్యత్తులో కూడా నిజమైన పేదలు ఎవరున్నా కూడా ఫీజుల నిమిత్తం కానీ, వైద్య ఖర్చుల నిమిత్తం కానీ, ఇతర జీవనోపాధికి సూర్యశ్రీ ట్రస్ట్ అండగా ఉంటుందని ఈ సంస్థ ఎక్కువ మంది పేదలకి సహాయ సహకారాలు అందించి భవిష్యత్తులో మంచి జిల్లాలో గుర్తింపు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.